Values Junior College, IIT, JEE, NEET Academy, seat guarantee program.
మిమ్మల్ని పటాసేనా?
హ్మ్.
అప్పటి నుంచి అప్పుడు చూసాం స్టార్టింగ్.
హమ్మయ్య!
ఓకే. పటాస్ దగ్గర నుంచి జబర్దస్త్‌కొచ్చి ఒక టీమ్ లీడర్ అయ్యి శ్రీదేవి డ్రామా కంపెనీలో పాటలు పాడి ఇన్ని చేశారు కదా! ఏం మారింది మీ లైఫ్‌లో?
పేరు.
ఓకే.
ఒకప్పుడు నా పేరు కొప్పాడు నూకరాజు. ఈరోజు jabardasth Nukaraju.
హ్మ్. అప్పుడు కొప్పాడ నూకరాజు.
కొప్పాడు మా ఇంటి పేరు. ఒకప్పుడు 100 మందిలో నేను ఒకడిని.
హ్మ్.
ఇప్పుడు నా వెనకాల కూడా ఒక 100 మంది ఉన్నారని గర్వంగా చెప్పొచ్చు.
అబ్బబ్బబ్బా! ఆ 100 మందిలో మీరున్నారా అండి?
ఫస్ట్ అదే నిలబడుతుంది వెనకాల.
హ్మ్.
నన్నా?
<chuckles>
సారీ, నేను ఫీల్ అవుతున్నా.
ఆయన చెప్పే మాటలు ఫీల్ అయితున్నారా? ఇమాజినేషన్‌లో.
100 మందిలో తప్పకుండా నేను ఒకదాన్ని ఉంటాను.
ఏం మారిందంటే చాలా లైఫ్ చాలా మారిందండి.
లైఫ్ స్టైల్ మారి.
హ్మ్.
లైఫ్ స్టైల్ అని కాదులే కానీ
కానీ ఒక్క విషయం, రాజుకి ఇంత ఫేమ్ ఉన్నా నలుగురిలో ఎక్కడికి వెళ్ళినా గుర్తుపడతారు.
హ్మ్.
సో ఒక సెలబ్రిటీ అయినా కూడా మళ్ళీ ఒక నార్మల్ పర్సన్ లెక్క అందరితో కలిసిపోతాడు.
ఇది నేను గమనించా. ఇది నేను లిటరల్‌గా మీరు ఎక్కడున్నా ఇప్పుడు నేను సూపర్ స్టారు నాకంత ఫేమ్ వచ్చేసి అది ఉండదు. అప్పుడే నూకరాజు ఎంతున్నారో ఇప్పుడు అంతే నూకరాజు గారు ఉన్నారు.
Thank you. Thank you. నేను ఎప్పుడూ అలాగే ఉంటాను. నాకు అదే ఇష్టం జనరల్‌గా.
హ్మ్.
అంటే టైం అండి.
హ్మ్.
ఈరోజు మనం ఎక్కడో ఉన్నామని అది చూపిస్తే రేపు అది ఉండదు.
హ్మ్. కరెక్ట్. పడేస్తది. కింద ఎంత తొక్కేయాలో అంత తొక్కేస్తది.
మన గర్వమే మనల్ని పడేస్తది.
హ్మ్.
నేను నార్మల్, మనం అంతా ఒకటైనప్పుడు మనం అది నాకు అది నచ్చదు. జనరల్‌గా మా అంటే కొంత ఇండస్ట్రీలో బాయ్ ముందెళ్తే వెనకాల నలుగురు ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
బాయ్ కళ్ళజోడు పెట్టాలి, బాయ్ కోట్ వేయాలి, బాయ్ షూ వేయాలి.
<chuckles>
నాకు అప్పుడప్పుడు నేను ఎక్కడికైనా వెళ్తే అంటే నా ఫ్రెండ్స్ రాము అట్లా వాళ్ళు అంటూ ఉంటారు, ఏంటి రాజు నువ్వు ఇట్లా వస్తావు అని అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఏమైంది బ్రో అంటే అట్లా వద్దు ఇది అదే అంటారు. ఏం పర్లేదు బ్రో, వాళ్ళకి నచ్చదు, నేను అలా రాను.
హ్మ్. హ్మ్.
అయినా సరే నేను నాకు అట్లా ఏమి ఉండదు,
ఓకే. లైఫ్ స్టైల్ మారింది మొత్తానికి అప్పటి నుంచి.
అంతే.
ఇప్పటికి మీ అప్పుడు బండి మీద తిరిగేవాళ్ళు, ఇప్పుడు కార్‌లో తిరుగుతున్నారు.
పెట్రోల్ కొట్టించుకుని మరి.
<laughs>
కానీ నేను చెప్తున్నాను కదా, jabardasth అంటే ఈ మల్లెమాల ఈటీవీ వల్ల నాకనే కాదు అందులో చేసిన ప్రతి ఒక్కరికి కూడా మొత్తం లైఫ్ మారింది సీరియస్గా.
లైఫ్ మారింది. సెట్ చేశారు.
అంటే ఎవరు ఇల్లు కట్టుకున్నా సరే పలానా వెంకటేశ్వర నిలయం,
హ్మ్.
ఏమంటారు దుర్గా నిలయం, శ్రీనివాస నిలయం అని ఉంటే చాలామంది ఇంటి ముందు మళ్ళీ మళ్ళీ jabardasth నిలయం అని పెట్టుకోవచ్చు.
ఓకే. ఓహ్! ఆయన ఇచ్చిందే కదా అంతా మీకు.
బేసిక్గా అంటే చెప్పుకోవాలి మనం ఏం చేసినా అది చెప్పుకోవాలి.
తప్పులేదు. హ్మ్.
అందరూ ఇప్పుడు మనం కష్టపడ్డాం కాబట్టి ఉన్నాం అనుకుంటే ఆ కష్టాన్ని గుర్తించడానికి కూడా ఒకరు కావాలి కదా.
అది మాత్రం నిజం.
మరి ఈరోజు నా సాంగ్ ఉంది, నా సాంగ్తో మీరు ఇంటర్వ్యూకి ఎందుకు పిలిచారు?
హ్మ్. హ్మ్.
నా సాంగ్ చూసి పిలిచారు. ఏ నాకు టాలెంట్ ఉందంటే అది ఎట్లా తెలుస్తుంది?
హ్మ్. అది ఉంది కాబట్టి చూస్తున్నాం కాబట్టి ఒకరు గుర్తిస్తే మనకు ఒక గుర్తింపు వచ్చిన తర్వాత అది బాగుంటది.
అంతే తెలుస్తుంది.
అది ఈటీవీ మల్లెమాల గుర్తించింది కాబట్టి నేను గవర్నమెంట్ జాబ్ లేండి అదంతా.
<laughs> నేను ఇదే అంటూ ఉంటా అప్పుడప్పుడు.
<laughs>
మల్లెమాల అనేది గవర్నమెంట్ జాబ్ అని చెప్పేసి.
నీకు.
నాకే
మీకు కాదా?
హుహు.
ఎందుకట్లా?
దానికి ప్రైవేట్ జాబ్ ఏమో.
అవునా?
నేను చేయట్లేదు కదండీ.
ఎందుకు మానేశారు?
మానేసాను అంతే.
ఏమైనా ఇబ్బంది పెట్టారా?
లేదు లేదు.
నేనా?
ఏం లేదు.
మీరు కాదండి, సంస్థ.
లేదు.
బట్ మానేశారు. రీజన్స్ చెప్పరు. ఎప్పుడో ఒకసారి ఎక్కడో దగ్గర ఎప్పుడైనా చెప్పాలనుకుంటే ఆ రోజు చెప్తారు, అంతేనా? ఏమైనా అయిందా? ఏమైనా ఎవరైనా అన్నారా?
నన్నెవ్వరేమనరు.
ఇప్పుడు ఇంటర్వ్యూలో నేనేమైనా అన్నానా?
లేదు.
లేదు కదా. నా వల్ల ఏమైనా ఇబ్బంది పడ్డారా?
అయ్యో!
ఇన్స్టాగ్రామ్లో అనుకుంటా ఒక రీల్ చూసా, ఎన్ని నెలల క్రితం అని అడగండి, గుర్తులేదు ఎగ్జాక్ట్గా. నాగార్జున గారిది ఏదో బుజ్జితల్లి బుజ్జితల్లి అని ఒక సినిమా ఉంటుంది. బుజ్జితల్లి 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 అని అంటూ ఉంటారు. ఏం సినిమా? సినిమా పేరు గుర్తులేదు, సారీ, నాగ చైతన్య గారు.
నాగార్జున, నాగ చైతన్య. ఆ!
నాగ చైతన్య ఆ సినిమా సీన్ ఒకటి నడుస్తుంటుంది.
తండేలా?
ఆ తండేల్ కరెక్ట్, ఓకే.
ఆ!
ఆ సినిమా సీన్ ఒకటి నడుస్తుంటుంది. అక్కడ మీరు ఒక డైలాగ్ రాసుంటారు, తను కూడా నన్ను అలానే ప్రేమించింది కానీ క్యాస్ట్ అడ్డం వచ్చింది అందుకే పెళ్లి చేసుకోలేకపోయాను అన్నట్టు మీ ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ ఉంటుంది.
ఇన్స్టాలోనా?
ఎస్,
అవునా?
చూడండి మీరు, ఈ ఇయర్లో ఫిబ్రవరిలో, I mean 2025లో
నా ఫ్యాన్ పేజీలో ఏమన్నా చూసుంటారు మీరు.
ఆ! నేనైతే ఏం పోస్ట్ చేయలేదు.
నేను అట్లేం చేయలేదు.
ఒకసారి క్యాప్షన్ ఏమన్నా చదువుతారా కింద?
పైనే పెట్టారు, కింద కూడా కాదు.
అవునా? లేదండి.
How well do you know each other అని ఒక చిన్న segment. How well do you know each other.
oh!
Yes, మీకు English వచ్చైతే.
Super exciting.
Okay, మీకు ఒకరి గురించి ఒకరికి ఎంత తెలుసు, ఓకేనా?
<chuckles> ఎంత తెలుసు?
ఓకే, చిన్న చిన్న క్వశ్చన్లే.
ఓకే.
మిమ్మల్ని అడిగిన ఫస్ట్ లేడీస్ ఫస్టా లేకపోతే జెంట్స్ ఫస్టా?
లేడీసే ఫస్ట్ కాబట్టి సారీ రాజుని అడగండి.
Good comedy.
Thank you.
ఇటే మొదలెట్టండి.
ఓకే, రాజుగారి బర్త్డే ఎప్పుడు?
July 25th.
కరెక్టా? రాంగా?
ఏయ్! కాదా? జూలై 25th ఈ మంత్ నీది. అరే!
25 నాది.
అది సార్.
జూలై 25 నాది.
ఆవిడేం చెప్పింది?
25th అంటుంది.
25th కాదా? ఓకే, ఆవిడ బర్త్డే ఎప్పుడు?
ఏప్రిల్ 14.
April 14th.
కానీ ఒకసారి మర్చిపోయాడు.
మర్చిపోయా.
2 సార్లు ఒకసారి మర్చిపోయాడు.
ఇప్పుడు మళ్ళీ అడగండి చెప్తా.
తన పుట్టినరోజు ఎప్పుడు?
తెలీదు.
<chuckles>
నీకు ఇదే కరెక్ట్.
నీకు ఇదే కరెక్ట్ అంట.
Over action.
మంచిగా ఏప్రిల్ 14 అని చెప్పినప్పుడు గుర్తుపెట్టుకో.
ఒకసారి మర్చిపోయాడు. రేపు నీది ఎల్లుండి అనుకున్నానే. ఆ రోజే బర్త్డే నాది.
అది
ఓ
నేనేం ఫీల్ అవుతున్నా ఇంకా చెప్తలేడంటే.
మరి ఆ రోజు బర్త్డే అన్నప్పుడు నేను రేపు అనుకున్నాను అన్నప్పుడు ఏంటి అన్నట్టు, అది కామెడీ అన్నట్టే కదా.
మర్చిపోయావు నువ్వు. కవర్ చెయ్య, కవరింగ్ రాజా.
నూకరాజు నా పేరు.
ఇది jabardasth లో ఆడొచ్చు కదండి, ఇవన్నీ ఇక్కడ ఎందుకు మాకు?
అత్తది అక్కడ కూడా ఉంటాయి ఇవన్నీ.
ఫేవరెట్ కలర్ ఏంటి నూకరాజు గారిది?
ఇప్పుడు చెప్పే
అరే ఏం
సార్కి అన్ని కలర్స్ ఫేవరెట్.
గుర్తులేదని చెప్పు.
ఈయనకి ఎట్లా ఊసర వెళ్ళి ఎప్పుడు ఏ కలర్ అంటే నచ్చితే తెలియదు. నేవీ బ్లూ అంటే ఇష్టం, గ్రీన్ కలర్ అంటే ఇష్టం. Green green green. నేను గ్రీన్ కలర్ డ్రెస్ కానీ శారీ కానీ వేసుకుంటే నీకు ఇష్టం కదా, నిజం చెప్పు, ఒప్పుకో.
ఇప్పుడు మీరు ఒప్పుకోండి, ఏది ఫేవరెట్ కలర్?
Green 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 green
గ్రీనేనా?
బేసిక్గా నాకు గ్రీన్ అంటే ఇష్టం.
green.
ఓకే.
కాకపోతే ఫస్ట్ దానికి అంత సినిమాలు తర్వాత గుర్తు తెచ్చుకుంది.
ఆహా కాదు, అంటే గ్రీన్ అంటే ఇష్టం కానీ అమ్మాయిలు గ్రీన్ వేసుకుంటే ఇష్టం అని తెలుసు. కానీ ఈయన కలర్ ఏమైనా చేంజ్ అయిందా ఈ మధ్య, నేవీ బ్లూ ఎక్కువ వేస్తుండే కదా అని చెప్పి అట్లా వెళ్ళా అన్నమాట. ట్రాక్ ఇట్లా వెళ్ళా.
తన ఫేవరెట్ కలర్ ఏంటి?
ఇప్పుడు ఏంది తెలియదా?
తెలీదు తెలీదు.
6 years నుంచి నా కలర్ ఏంటో తెలియదా నీకు? నా ఫేవరెట్ కలర్.
నీ కలర్ ఏంటి, చెప్పుల సైజ్ ఏంటి, ఇవన్నీ నోట్ చేసుకుంటాను మరి.
ఛీ.
ఈ మధ్యన ప్రేమ అంటే ప్రేమలాగే ఉండాలి. ఈ కొంతమంది ఉంటారు, కలర్ ఏంటి, చెప్పులు ఏంటి, సైజ్ ఏంటి.
ఓకే, అసలు ప్రేమ అంటే ఏంటి చెప్పు రెండు మాటల్లో.
ప్రేమ అంటే ప్రేమ, రెండు మాట ప్రేమ, అవి రెండు మాటలే ప్రేమ.
ప్రేమంటే?
ఇది
అవి 2 మాటలు కాదు, 2 అక్షరాలు. ప్రేమ. నేను ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తానండి.
అంతే, రెండు అక్షరాలు.
ప్రేమ అంటే రెండు అక్షరాలు మాత్రమే అనుకుంటారు కానీ ఇద్దరు లైఫ్.
బా. సో ఎవ్రీ సండే మార్నింగ్ 8 గంటలకి ఆసియా గారి ప్రవచనాలు ఏంజిల్ ఆసియా యూట్యూబ్ ఛానల్లో తప్పకుండా చూడండి.
ఏయ్ కామెడీ చేయకు.
నువ్వు చేస్తున్నావు, మమ్మల్ని చేయొద్దంటే
తన ఫేవరెట్ కలర్ నిజంగా తెలీదా మీకు?
తెలియదు తనకి. చెప్పు, దమ్ముంటే
అయ్యా!
తెలియదని చెప్తున్నాను కదా.
దమ్ముంటే చెప్పు.
ఇంక దమ్మేమని చెప్తుంటే తెలియదని.
చెప్పొచ్చు ఏదో ఒకటి, అది నేను ఓకే అని చెప్తా కనీసం నా హ్యాపీనెస్ కోసం అయినా.
బ్లూ.
Okay done.
నిజంగా ఫేవరెటా?
పర్లే, మనకు కలర్స్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి కానీ లైఫ్లో ఇక
అది అదే అదే దానికి ఇష్టం లేదు ఫస్ట్, దానికి ఫేవరెట్ లేదు, అందుకే నా
కలర్స్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి కానీ లైఫ్లో పర్సన్ మాత్రం ఒకరే ఆప్షన్ నాకు.
అమ్మో!
అట్లీస్ట్ నా ఏం రాసుకోవాలి, స్మార్ట్ నీటి వాడుకోవాలి.
అయ్యయ్యో!
శనివారం సాయంత్రం 5 గంటలకి నేరాలు ఘోరాలు.
ఫేవరెట్ ఫుడ్ ఏంటి నూకరాజు గారిది?
నూకరాజ్కి ఫిష్ అంటే ఇష్టం, బట్ నేను లివర్ ఫ్రై చేస్తే చాలా ఇష్టం.
ఓకే.
నువ్వు చేస్తే అసలు ఇష్టం లేదు నాకు. నాకు ఫిష్ అంటే ఇష్టం అంతే.
ఫిష్ అంటే ఇష్టం.
తన ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
బోటి కర్రీ అంటే కూడా, గోంగూర బోటి కూర అంటే ఇష్టం.
మటన్ ఆసియాకి
ఎస్, మటి నల్లి బొక్కలు అన్నమాట, పటన్ పాయ షోర్వా.
కరెక్టేనా? మీకు ఇష్టమా?
ఎస్.
ఓకే. ఫేవరెట్ స్పాట్ ఏంటి?
స్పాట్ రాజుకి బాత్రూమ్.
బాత్రూమా?
ఓ ఎక్కువ అక్కడే స్పెండ్ చేస్తాడు, ఫోన్ చేసుకుంటాడు.
ఏం చేస్తారండి మీరు?
క్రియేటివిటీ.
బాత్రూంలో వస్తుందా?
జనరల్గా వరల్డ్లో సక్సెస్ అయిన పీపుల్స్లో 90% బాత్రూంలోకి వెళ్ళి ఆలోచించే సక్సెస్ అయ్యారు.
అయ్యో
ఇంకెక్కడా ప్లేస్ లేదు.
అక్కడ క్రియేటివిటీ థాట్స్ వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు.
ఇటు బాత్రూంలో కూర్చుంటేనే వస్తుంది.
ఎస్,
అక్కడే కూర్చుంటారా రోజంతా?
నిజం చెప్తున్నా కదా, నిజంగా ఎందుకో బాత్రూంలో కూర్చొని నేను ఒక ఒక ఏమంటారు, ఒక ఓటీటీ మూవీ రాసుకున్నా, ఒక వెబ్ సిరీస్ రాసుకున్నా, అంటే థాట్ నిజంగా ఒక సాంగ్ కూడా అనుకున్నా, పుస్తకం ఏమనుకో, అక్కడికి వెళ్తే ఎందుకు మంచిగా అనిపిస్తుంది.
వెళ్ళేటప్పుడు ఒక పుస్తకం ఎత్తుకెళ్తా. ఇల్లంతా వదిలేసి బాత్రూమ్ ఎత్తుక్కొని వెళ్ళి కూర్చొని దాంట్లో రాసుకోవాలి.
కూర్చుని రా, పెన్ను ఏం తీసుకెళ్ళి రాయలేను, జస్ట్ అట్లా గుర్తు అట్లా.
ఓకే. తన ఫేవరెట్ స్పాట్ ఏంటి?
అండ్ ఫేవరెట్ వాళ్ళ అమ్మోళ్ళ ఇల్లు.
కరెక్టా?
ఎస్.
ఓకే.
మా ఊరు, మా ఇల్లు.
మీకు మీ ఇద్దరు ఫస్ట్ ప్రపోజ్ చేసుకున్న డేట్ ఏంటి?
ఈ అయ్యి లేవు. అదొద్దు.
అది లేదా? గుర్తులేదా?
ప్రపోజ్ ఏమీ లేదు, ఎవరైనా చేసుకోలే ఇంతవరకు.
చెప్పు, చెప్తున్నావు కదా.
అమ్మో! నేను ఇంకా చెప్పులు తీస్తున్నారు అనుకున్నా.
అయ్యో సారీ, కాదు, ఇది నెయిల్ పాలిష్ అన్ని ఫింగర్స్ పెట్టుకోలే, కవర్ చేస్తున్నా.
ఎందుకో మీరు లీడ్ ఇస్తున్నారేమో అనిపిస్తుంది.
లీడ్ ఇస్తున్నానా?
అలా చెయ్యను.
మరి పాపం డేట్ గుర్తులేకపోతే లీడ్ ఇవ్వాలి కదా ఆ మాత్రం.
దానికి అది చెప్పులకి
<laughs> డేట్ లేదు.
డేట్ లేదు.
ఓకే. అసలు లేదు.
లేదు.
పక్కా.
పక్కా లోకల్.
డేట్ నాకు గుర్తు లేదు, బట్ ఇయర్ గుర్తుంది.
నెక్స్ట్ పాస్, ఈ క్వశ్చన్ పాస్.
ఇయర్ గుర్తుంది.
ఇయర్ గుర్తుంది. ఏ ఇయర్?
తర్వాత అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు.
బాబు నీకు దండం పెడతా, నువ్వు ఏమన్నా ప్రెస్ మీట్ రిలీజ్ డేట్లు పెడుతున్నావు నన్ను అఫీషియల్గా క్వశ్చన్ పాస్.
మరి నువ్వు అన్ని నో చెప్తున్నావు కదా, అందుకని.
మీరన్నీ నో చెప్తున్నారు కాబట్టి ఆవిడ పాస్ చేస్తున్నారు.
నేను అన్నీ కొన్ని చెప్తున్నా, తెలియని నువ్వు చెప్తున్నా.
ఓకే. నూకరాజు గారు బాగా కోపం వస్తే ఏం చేస్తారు?
కొడతా
కొడతారా?
తిడతాడు
ఫస్ట్, తిడతా,
తిడతారా? బాగానే తిడతారా? అయ్యా!
ఫుల్. ఇంత ఉంటుంది, ఏమంటారు, ఇంత మెమొరీ కార్డ్ ఇంత అయితే అందులో అన్నీ ఇవే ఉంటాయి.
అన్నీ అయ్యే ఉంటాయి. తర్వాత బుజ్జగించడానికి ఏం చేస్తారు మరి కోపం పడ్డ తర్వాత?
ఇట్లా చూసి అమ్మా ఇద్దా, మళ్ళీ పిలవడం కూడా ఏయ్ ఇట్రా అంటాడు. నేను వెళ్తా, వెళ్ళి అప్పుడు ఇంకా <laughs> లేదు అప్పుడు వినాలి కదా చెప్తే, ఎందుకు ఇట్లా అనిపిస్తావు అది ఇది చెప్తాడు.
వద్దులేండి ఇంకా. తర్వాత వద్దు. అప్పుడు బుజ్జగిస్తారు అట్లా. మీకు తనకి కోపం వస్తే ఏం చేస్తారు?
ఏడుస్తుంది.
కోపం వస్తే ఏడుస్తుందా? మిమ్మల్ని కొట్టలేదా ఎప్పుడు? తిట్టలేదా?
ఎప్పుడు కొట్టారు నువ్వు? ఎప్పుడు ఎప్పుడు కొట్టినా చెప్పు, ఒక్క ఎప్పుడన్నా కొట్టినా చెప్పు.
ప్రతియే ప్రత్యక్ష దైవం.
అసలు అపచారం. నేను కొట్టినా అయ్యో, నేను కొట్టినా అంటే ఎవ్వరు నమ్మరు, మన కెమెరామెన్ బ్రో కూడా నమ్మడు.
సరే. ఒక సీరియస్ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి.
మరి మీరు నవ్వుతున్నారు సీరియస్ అని.
ఓకే. ఓకే. మీ ప్రేమను గెలిపించుకోవడానికి మీరు చేసిన పెద్ద యుద్ధం ఏంటి?
ఓ పెద్దదే.
ఇవన్నీ మనకు వస్తాయా?
వస్తాయి.
యుద్ధ అప్పుడే,
ఏ అప్పుడే చెప్పదలుచుకోవట్లేదా?
యుద్ధ తర్వాత కూడా
ఎందుకు సీక్రెటా?
కోల్డ్ వార్స్ చాలా ఉంటాయి, కానీ మంచిగా హాట్ హాట్గా ఇద్దాం.
హాట్ హాట్గా ఇస్తారా? మీ ఫ్యామిలీస్లో గొడవలేనియా? ఆడపిల్ల ఇంట్లో ఖచ్చితంగా అవుతాయి కదా మామూలు.
ఇంకా అంతవరకు పోలే, అందుకే కదా వద్దంటుంది.
అంతవరకు పోలేదు. వీడియోస్ ఇన్ని పెట్టారు, అంతవరకు వెళ్ళకుండానే ఉంటుందా?
ఇది తర్వాత తీసేస్తారా?
ఇదే పెడతారు పట్టు.
మీరు ఇదే పెడతారేమో.
ఇంకా
సరే తీసేపిస్తాలే, చెప్పండి.
బేసిక్గా జనరల్గా ఎవరైనా ఇండస్ట్రీ అంటే వీడియోస్ చేస్తున్నాం, అంతకుమించి మనం ఏం చేస్తాం, వాళ్ళే వీడియోసే అనుకుంటాం.
ఓకే. మరి నిశ్చితార్థం చేసుకున్నాము లేక ఇలాంటి వీడియోస్ అప్పుడప్పుడు థమ్స్ పెట్టి పెడుతుంటారు కదా.
ఫస్ట్ వాళ్ళే చూసి ఫోన్ చేస్తారు బాగుంది వీడియో అని.
యూట్యూబ్లో వ్లాగ్స్ అయితే మేము ఎప్పుడు కూడా, నేను రాజుని ఎప్పుడు నాకు హగ్ చేసుకోవాలన్నా హగ్ చేసుకోను, అంటే కొన్ని కొన్ని అది వేరేలా తీసుకుంటారని చెప్పేసి.
లాగ్స్ అవి కంటెంట్ క్రియేటర్స్.
బట్ ఫ్యామిలీస్ ఎవరికైనా ఉంటాయి.
ఇంకా అవి తర్వాత చూద్దాం.
తర్వాత చూస్తారు. ఇప్పుడు కష్టం, చెప్పరు. ఓకే, సీక్రెట్ నెక్స్ట్ వీడియోలో చేసుకుందాం. సో లాస్ట్గా మీ సబ్స్క్రైబర్స్కి, మీ ఫ్యాన్స్కి, మీ jabardasth ఫ్యాన్స్కి, మీ సాంగ్స్కున్న ఫ్యాన్స్కి నెక్స్ట్ ఏం రాబోతున్నాయి, ప్రాజెక్ట్స్ ఏంటి, వాళ్ళకి ఏం చెప్తారు?
సో నెక్స్ట్ అయితే మంచి సాంగ్స్ ఒక 2-3 రాబోతున్నాయి.
ఓకే.
అది మన nookaraju asiya 1425 ఛానల్లోనే రిలీజ్ అవుతాయి. సో ఈ మధ్యలో ఏవో వేరే వేరే ఫోక్ సాంగ్స్ చేస్తున్నా, అవి బాగానే ఉంటాయి. సో మన సాంగ్స్ ఎస్పెషల్లీ మన సాంగ్స్ ఏంటంటే అబ్బిగో అని చెప్పి ఒక సాంగ్ రాబోతుంది.
ఓకే.
అది కూడా బాగుంటుంది. రబ్బిగో నెల్లూరి సేలల్లో రబ్బిగో నాకు దుబైతాంది, ఈ స్టైల్. ఇది కూడా ఒక తాటి
లాస్ట్లో దగ్గుతున్నారు, అది పాటలో ఉందా?
పాటలో ఉంది.
ఓకే.
ఓ రబ్బిగో నా వెనక పడవద్దు, ఓ రబ్బిగో అందరూ చూస్తున్నారు, ఓ రబ్బిగో.
ఆహా.
సో ఇది ఒక స్టైల్, డిఫరెంట్ స్టైల్ ఉంటుంది.
ఓకే.
సో ఆ తర్వాత ముఖ్యంగా మన బాయ్స్కి నచ్చే సాంగ్ ఇందాక నేను పాడాను ఆల్రెడీ. సో అంటే బాయ్స్ అనే కాదు, అందరూ కనెక్ట్ అవుతారు, లేడీస్ కూడా కనెక్ట్ అవుతారు, అందరూ కనెక్ట్ అవుతారు.
ఓకే.
బాగుంటుంది యూనివర్సల్ సాంగ్ అది నాకు తెలిసి. అంటే మనం రెగ్యులర్గా చేసేవన్నీ అందులో ఉంటాయి.
ఓకే.
పిచ్చోళ్ళు రాయి పోరలం గౌలాగాళ్ళు ఈ పోరగాళ్ళు డడ్డనక్కనక్కనక్క డడ్డనక్కన ఏ డడ్డనక్కనక్కనక్క సిన్సియర్గా ప్రేమిస్తారు, సంకనాకి పోతారు,
డడ్డా కన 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 మామ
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 ఉద్యోగం వదిలేస్తారు,
మామ.
మామ
దాని వెనకాల కాపలా ఉంటారు, వద్దొద్దురా ఈ ప్రేమలొద్దురా, వద్దొద్దురా ఈ వద్దురా.
మామ ఏయ్ వద్దొద్దురా ఈ ప్రేమలొద్దురా.
సో ఈ టైప్లో ఉంటుంది సాంగ్. ఏమంటారు, రియల్కి దగ్గరగా, రియాలిటీకి దగ్గరగా ఉంటుంది.
ఓకే, రియాలిటీకి దగ్గరగా ఉంటుంది.
సో ఆ సాంగ్ కూడా రాబోతుంది, ఇంకోటి మందు సాంగ్ కూడా రాబోతుంది. సో కాబట్టి అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెయిట్ చేయండి. నిజంగా తాటి బెల్లం సాంగ్ నేను ట్రెండింగ్ వస్తుంది అనుకున్నాను, కానీ ట్రెండింగ్ 1 వస్తుందని నేను అనుకోలేదు. సో ఆ ట్రెండింగ్ 1లో పెట్టిన ప్రతి ఒక్కరికి, చూసిన ప్రతి ఒక్క ప్రేక్షకులకి thank you, thank you, thank you so much. మీరు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, thank you.
అలాగే మీకు కూడా thank you మమ్మల్ని పిలిచి ఈ ఇంటర్వ్యూ చేసినందుకు.
<laughs> మీరేమైనా చెప్తారా
సో
నేనా అన్నీ చెప్పేశాడు కాబట్టి మనం చెప్పడానికి లేదు.
మామానా? <laughs>
but అట్లానే ఏం కాదు కానీ ఇప్పటిదాకా మమ్మల్ని అందరూ అంటే ఓన్గా చాలా మంది చాలా ఓన్గా చేసుకొని మమ్మల్ని ఇష్టపడుతున్నారు.
cut copy paste.
సో అందరికీ thank you so much. And ఈ ఇంటర్వ్యూలో మీరు చాలా బాగా అంటే అడిగే క్వశ్చన్స్ కూడా మాకు నచ్చినాయి, ఇంటర్వ్యూ చేసే విధానం అయితే ఇంకా బాగా నచ్చింది నిజంగా.
Thank you.
So మీరు ఇంటర్వ్యూ చూసినాక ఏంటి మా సాంగ్ ఎవరైతే చూడలేదో ఇంకా వాళ్ళు వెళ్ళి చూడండి.
ఇంక చూసేది లేదు, ఆల్రెడీ తిట్టుకుంటున్నాం, వద్దు తీసేయండి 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 సాంగ్స్ అని. ఆ తాటి బెల్లం అయితే నిద్రలో కూడా వచ్చేసి అంత ఫేమస్ చేశారు మనం.
మీరు పాడండి ఒకసారి.
ఒకసారి
నేను ఇందాక చెప్పా మీరు ఆ పాట నాకు అర్థం.
ఒక రెండు పాడండి.
తాటి బెల్లం తాయిద రొట్టె రొట్టె ఆ తాయిద రొట్టె.
త ఐదా త ఐదా ఐ
అవి కష్టం, మీరు మామూలు పాట ఏదైనా చెప్తే పాడతా కానీ ఇది
సరే ఏదైనా నార్మల్ పాట పాడండి మరి.
డిఫికల్ట్.
మీకు ఇంతకుముందు అదే గాతో ఒక పాట వస్తుంది కదా మీది,
గా గా గుట్ట కింద గుమ్మడి
అది వస్తుంది. అది కూడా లిరిక్స్ ఉంటే పాడతా, లిరిక్స్ ఉంటే పాడతా.
పాడండి.
పర్లే,
అట్లా రాదు నాకు, లిరిక్స్ ఉండాలి నేను పాడాలంటే.
అవి లిరిక్స్.
స్టార్టింగ్ ఓ ముద్దులయ్యా స్టార్టింగ్.
గుట్ట కింద గుంపు సెట్ల నిండా, గుట్ట కింద గుంపు సెట్ల నిండా, వరసకు నాకు వరసకు నాకు వరసకు మరదాలివే నా ముద్దు.
గుట్ట కింద అంత ఆ ఫోక్ ఇప్పుడు సినిమా పాటలు అనుకోండి ఇవేమైనా వస్తాయి కానీ ఈ ఇవే కష్టం అండి.
అవును.
ఓన్లే ఓకే, మా పాటలు మీరు వింటున్నారు,
వింటున్నా, అది మాత్రం నిజం.
అట్లీస్ట్
అదే మాకు 10,000. మళ్ళీ అడిగారా 10,000?
10,000. Okay, thank you so much అండి. ఇప్పుడు దాకా కూర్చొని మాట్లాడినందుకు, నవ్వించినందుకు, 2 నిమిషాలు ఆయుష్ నాది పెంచినందుకు thank you so much.
అమ్మయ్యా,
మంచి మంచి పాటలతో రావాలి, కానీ మాకు మరీ ఇద్దరా తీసేయండి అనేంత విసిగించకుండా అదే ఆ ట్రెండింగ్లో వచ్చి అలా వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను నేను కూడా.
ట్రెండింగ్లో చెల్లిపోవాలా అలాంటి ఇది ఫినిషింగ్ ఇచ్చేస్తా. జనరల్గా ఒక యూనివర్సిటీ ఆయన కింద కమెంట్ చేశాడు ఈ పాటకి.
ఓకే.
ఇది కూడా నాకు తెలియదు, ఎవరో నాకు తీసి పెట్టారనమాట. సాంగ్స్ అంటే వచ్చి 4 డప్పులు కొట్టి 4 స్టెప్పులు వేసేసి వెళ్ళిపోయే స్టైల్లో లేదు.
ఓకే.
ఒకప్పుడు విలేజ్లలో ఉన్న ఈ జానపదాన్ని అది అంతరించిపోకుండా మళ్ళీ దేవకమ్మ రూపంలో దాన్ని తీసుకురావడం, దేవకమ్మ పాడిందంటే ఓకే, బట్ నూకరాజు కూడా అదే స్టైల్ అందుకుని పాడడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందని ఒక యూనివర్సిటీ ఆయన పెట్టాడు కింద కమెంట్. అది ఇంత ఉంది నాకు స్క్రీన్ షాట్ పెడితే.
ఓకే. ఓకే.
సో కాబట్టి మనం వచ్చి వెళ్ళిపోవాలనుకోకూడదు, ఇవి కూడా ఉండాలి లైఫ్లో.
ఉండిపోవాలి అట్లా.
అంటే నేను అంటాను, అంటే ఇది మనం ఏదో కొత్తగా క్రియేట్ చేసిన స్టైల్ కదా. ఎప్పుడైనా సరే ఒకప్పుడు మన అమ్మోళ్ళంతా కూడా చీరలు పద్ధతి తలదించుకోవడం, ఇప్పుడు తలెత్తుకోవడం, ఎవరిష్టం వాళ్ళది, మిడ్డీలు చెడ్డీలు ఇవి వచ్చేసినాయి. అలా అయినా అవి పోకూడదు, అవి పోవాలని కాదు, ఇది వచ్చిందని అది పోవాలని కాదు, అది ఉండాలి ఇది ఉండాలని కాదులే, కానీ ఇంక ఇది ఎవరిష్టం వాళ్ళది.
ఓకే. ఇది ఉండాలి.
సో కాబట్టి అది మాత్రం ఉండాలి ఖచ్చితంగా, అది ఒకటే చెప్తున్నాను నేను.
ఓకే. పాత తరాన్ని, ఆ పద్ధతుల్ని, ఆ సంస్కృతిని.
ఆ స్టైల్ని ఆ కల్చర్ ఏదైనా కానీ మర్చిపోవద్దు.
మర్చిపోకుండా.
ఇప్పుడు ఈ రోజుల్లో ఒకప్పుడు మనం రాగులు సజ్జలు ఇవి తినేవారు, ఇప్పుడు రైస్కి వచ్చారు.
ఓకే.
ఇప్పుడు వాటి వల్ల ఆరోగ్యం ఖరాబ్ అయితే మళ్ళీ దానికే వెళ్తున్నారు.
అవును.
డెఫినెట్లీ నేను చెప్తున్నా చూడండి, అప్పుడు చీర నుంచి మిడ్డీలు జడ్డీలకు వచ్చారు, మళ్ళీ చీరలకు వెళ్ళే రోజులు వస్తాయి, వెళ్తారు ఖచ్చితంగా ఆ రోజులకి వెళ్తారు.
Old is always gold.
నన్ను బ్రహ్మం గారి శిష్యుడువా?
ఫారెన్ వాళ్ళే మన స్టైల్
బ్రహ్మం గారి శిష్యుడువా?
అలాని కాదు, జనరల్గా ఎవరైనా చెప్పేది.
అలా అయితే మంచిదేలే.
సో thank you, మీకు కూడా thank you, thank you so much.
Thank you so much అండి.
Thank you.